ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా తిరుపతిలోని 5K walkathon cycle rally నిర్వహించారు. వాక్థాన్లో జిల్లా కలెక్టర్, ఎస్సీ స్థానిక ఎమ్మెల్యే పాల్గొన్నారు. నెహ్రూ మున్సిపల్ హైస్కూల్లో జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. క్యాన్సర్ ముందుగానే గుర్తిస్తే మెరుగైన చికిత్స ద్వారా ప్రాణం కాపాడుకోవచ్చునని తెలిపారు. ఆహారపు అలవాట్లు, వ్యాయామంతో క్యాన్సర్ రాకుండా చేయవచ్చన్నారు. టాటా క్యాన్సర్ హాస్పిటల్ అందిస్తున్న సేవలు ఎనలేనివని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ అన్నారు.
Increasing by day. Especially మన కంట్రీలో చూసుకుంటే avoidable cancers and cancers which can be screened at a very early stage, దీనివల్ల డెత్స్ ఎక్కువ అవుతున్నాయి. Especially breast cancer, oral cancer, మనకు అదేవిధంగా cervical cancer, all these cancers, there are many more. Especially Andhra is suffering from lot of gastrointestinal cancers as well. All these cancers మనం అర్లీ స్క్రీనింగ్ అనేది చాలా చాలా critical. So even before that అసలు స్క్రీనింగ్ అంటే రాకుండా చూసుకోవటానికి కూడా చాలా మార్గాలు ఉన్నాయి. Healthy life style, at least 45 minutes to 1 hour of activity every day, healthy food habits, not leading a stressful life. So all these things will add up day to day. ఇవన్నీ యాడప్ అవుతూ ఉన్నాయి. And in this social media age, even young people, because of bad food habits కానీ, సెడెంటరీ లైఫ్ స్టైల్స్ కానీ, వీటి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు.